అమ్మా కల్వకుంట్ల కవితమ్మ, మీ నాయన, మీ అన్న, నీవు, మీ మామ అందరు కలిసి 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి విపరీతమైన కమిషన్లు తిని మీరు ఈరోజు లక్షల కోట్లకు పడగలెత్తిండ్రమ్మా కవితమ్మ. మీరు అప్పులపాలు చేసిన ఈ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు మా అన్న ఈరోజు మీరు చేసిన అప్పులపాలు చేసిన ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం రేసు గుర్రం కన్నా వేగంగా పనిచేస్తూ మీరు చేసిన నాశనం చేసిన ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి కోసం 18 గంటలు పనిచేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని రేవంత్ రెడ్డి రేసు గుర్రం కాదు కీలు గుర్రం అని చెప్పేసి అని నువ్వు మాట్లాడుతున్నావు. అమ్మా కవితమ్మ, ఆయన కీలు గుర్రం అని నీకెట్లా తెలిసింది అంటే దీని మతలబ్ ఏదో మాకు అర్థమైంది. మా నాయన, మా అన్న, మేమందరం మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేస్తే నీవు ఇంకా మమ్మల్ని అరెస్టు చేయకుండా లోపడేయకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నావు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి అని మాకు చెప్తున్నావు కదా. లేకపోతే నిజంగానే రేవంత్ రెడ్డి గారిని అవమానించాలని చెప్పేసి అని కీలుగుర్రం అని చెప్పేసి అని మాట్లాడుతున్నావా? మీరు ఎవరేమనుకున్నా మీ అవినీతి బండారా మొత్తం కూడా ఒక్కొక్కటిగా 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 చట్టపరంగా మొత్తం బయటికి వస్తున్నాయి. మీరు ఖచ్చితంగా చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కట్టిస్తారు. మీరు అందులో భజన చేసుకోవాల్సిందే ఖచ్చితంగా, అది మరవకండి. రేవంత్ రెడ్డి గారు కీలు గుర్రం కాదు, రేసు గుర్రం. ఇది 10 సంవత్సరాలు కాదు, ఇంకా 20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిగెడుతుంది. వయసు ఉంది, వయసులో సత్వ ఉంది, ఖచ్చితంగా ఇది పరిగెడుతుంది, ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తుందని సంపూర్ణ విశ్వాసము తెలంగాణ ప్రజలైన మాకు ఉన్నది. అమ్మా కవితమ్మ, నీవేమి ఆందోళన పడకు, ఆయన ఏం కీలు గుర్రం కాదు, రేసు గుర్రమే. ఆ రేసు గుర్రం పరిగెడుతున్న ఆ దుమ్ములో మీరు ఖచ్చితంగా కొట్టుకపోవడం ఖాయం అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మహిళా దినోత్సవం రోజే కవితమ్మ గారికి గిఫ్ట్గా చెప్తున్నా, మీరు అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరుగుతుంది, మీరు జైలు పోవడం ఖాయం అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నా.